వెలివాడల మాత్రమే వెలిసెర బొమ్మ, ప్రతి వాడన నిలుపగలిగే యోధులే రమ్మా. ఒక వాడకి పరిమితమా అంబేద్కరుడు, ప్రతి వాడికి హక్కులను పంచినవాడు. తను రాసిండు రాజ్యాంగం దేశం కోసం, తను చేసిండు పోరాటం అందరి కోసం. తను రాసిండు రాజ్యాంగం దేశం కోసం, తను చేసిండు పోరాటం అందరి కోసం. చీకటిని తరిమేసి వెలుగైనాడు. జై భీమ్, జై భీమ్, జనగుండె నినాదం, అందరం ఒకటై గెలవాలి సమాజం. జై భీమ్, జై భీమ్, ఒక యుద్ధ నినాదం, అందరి కోసం గది పోరు ప్రవాహం. మాకెందుకు మాది కాదు ఆ నినాదం అని అవగాహన లేకున్నది కొంత సమాజం. రాజ్యాంగం ప్రతిఫలాలు పొందుతూ జనం అది అంటేందని అడిగే అవివేకుల దేశం. జీవితాన్ని దారపోసినాడు రమణకై, అవమానాలనుభవించి నిలిచెర బలమై. భావితరాల బతుకులు మార్చుట కొరకై, అణచబడిన వాళ్ళ కొరకు పుట్టెర వెలుగై. నువ్వు చదువుతున్న ఈ చదువు ఆయన రాత, నువ్వు చేసుకునే ఈ నౌకరి ఆయన రాతే, నువ్వు పొందే ఏ పదవైనా ఆయన భిక్షే. జై భీమ్, జై భీమ్, జనగుండె నినాదం, అందరం ఒకటై గెలవాలి సమాజం. జై భీమ్, జై భీమ్, ఒక యుద్ధ నినాదం, అందరి కోసం గది పోరు ప్రవాహం. జ్ఞానం వర్ధిల్లాలని పిడికిలెత్తరో, ఆహ జననం జన అజ్ఞానం.
ఏఐసిసి, రాష్ట్ర కాంగ్రెస్ కమిటీ మరియు జిల్లా కాంగ్రెస్ కమిటీ, ఆర్మూర్ అసెంబ్లీ ఇన్ఛార్జు వినయన్న గారి ఆదేశాల మేరకు ఈరోజు ఏదైతే మొన్న పార్లమెంట్లో అమిత్ షా గారు అంబేద్కర్ను అవహేళన చేస్తూ మాట్లాడినటువంటి మాటల్ని వెనక్కి తీసుకోవాలని చెప్పేసి మొన్న మేము ఇక్కడ ఇదే అంబేద్కర్ సాక్షిగా డిమాండ్ చేశాం. కానీ ఇప్పటి వరకు కూడా వారు ఆ మాటల్ని వెనక్కి తీసుకొని అంబేద్కర్ని క్షమించము అని చెప్పేసి చెప్పమని చెప్పేసి కోరాం. ఇప్పటి వరకు ఆయన ఎటువంటి కార్యాచరణ చేయలేదు. కావున మా పిసిసి పిలుపు మేరకు ఈరోజు అంబేద్కర్ గారికి పాలాభిషేకం చేశాం. ఏంటంటే ఒకటి, అమిత్ షా గారి పైన కఠిన చర్యలు తీసుకోవాలని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ తరఫున మేము కోరుతా ఉన్నాం. ఒకటే విషయం చెప్తాం, దళితులకు ఒక రాజ్యాంగ నిర్మాత అయినటువంటి మన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు, ఆయన రాజ్యాంగాన్ని రచిస్తేనే ఈరోజు మీరు మంత్రి పదవిలో ఉన్నారు. అదొకసారి మీరు గమనించాలని చెప్పేసి చెప్తా ఉన్నాం. ఏదైతే మీరు మంత్రి పదవి ప్రమాణం చేసిర్రో, ఆ ప్రమాణం చేసినటువంటి రాజ్యాంగం బుక్కుని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు రచించిర్రు. మీరు ఒకటే చెప్తా ఉన్నాం, మేము ఏమంటా ఉన్నాం, మీరు మాట్లాడిన మాటల్ని వెనక్కి తీసుకొని మీరు క్షమాపణ చెప్పాలని చెప్పేసి మేము నందిపేట మండల కాంగ్రెస్ పార్టీ తరఫున డిమాండ్ చేస్తా ఉన్నాం. లేకపోతే ఆయనపై తగిన చర్యలు తీసుకొని మంత్రి పదవికి రాజీనామా చేయని చెప్పేసి నందిపేట మండల కాంగ్రెస్ పార్టీ తరఫున మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్.